ఆర్థికంగా ఈ చెట్లు పెంచేదానికి పదివేల రూపాయలు కూడా ఇస్తూ ఇచ్చినారు కాబట్టి.
మండలం రొల్లా పంచాయతీ గ్రామానికి చెందిన హనుమంతనపల్లి గ్రామానికి చెందిన రైతు రంగనాథప్ప అనే రైతు పొలంలో గుర్తు తెలియని వ్యక్తులు దాదాపుగా యాభై నుంచి వంద చెట్లు, ఒక్క చెట్లు, దాదాపు ఐదు సంవత్సరాల వయసు కలిగిన చెట్లని అన్యాయంగా దుర్మార్గంగా నరికి వేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. ఇలాంటి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి శిక్షలు ఈ వ్యక్తులకు ఉంటాయి. ఖచ్చితంగా దీనిపైన విచారణ జరిపి పోలీస్ శాఖ ద్వారా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ప్రభుత్వ పరంగా ఇతనికి ఏదైనా సహాయ సహకారాలు అందించే అవకాశాలు ఉంటే దాన్ని కూడా పరిశీలిస్తూ మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి సంస్కృతి సాంప్రదాయం రాకుండా, ఇలాంటి సంస్కృతికి పాల్పడకుండా, ఇలాంటి విష సంస్కృతి ప్రోత్సహి ప్రోత్సహించకుండా ఉండాలంటే ఇలాంటి వ్యక్తులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. దాంట్లో మన మడకశిర నియోజకవర్గం అనేది ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రశాంతతకు మారు పేరు, కక్షలు కార్పణ్యాలు లేకుండా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి ప్రాంతం ఇది. ఇది మన కర్ణాటక కల్చర్ ఉన్నటువంటి ప్రాంతంలో ఒక ఊటీగా పేరొందింది మన మడకశిర నియోజకవర్గం. అలాంటి ప్రాంతంలో ఎక్కడో తాడిపత్రి, ధర్మవరం, కర్నూలు జిల్లాల్లో ఇలాంటి సంస్కృతి కనబడేది, అక్కడ కనుమరుగైంది. కానీ ఇక్కడ ఈ సంస్కృతి మొదలవడం చాలా దుర్మార్గం, అన్యాయం. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు పాల్పడకుండా ఉండేందుకు ఖచ్చితంగా దీనికి ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రభుత్వ చట్టపరంగా చర్యలు తీసుకొని కఠినంగా శిక్ష శిక్షించే విషయంలో ఎటువంటి రాజీ ధోరణి ప్రశ్నించే ప్రసక్తే ప్రసక్తి లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మళ్ళీ ఈ రైతు పరంగా ఈ రైతు ఈ నష్టం.